రాష్ట్రంలో మహబూబాబాద్ అసెంబ్లీ నియోజకవర్గాన్ని ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతామని ముఖ్యమంత్రి సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి అన్నారు. మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండల కేంద్రంలోని ఆర్టీసీ బస్టాండ్లో పుణ్యక్షేత్రాలైన వేములవాడ, భద్రాచలానికి ఆర్టీసీబస్సు సర్వీసులని వేం నరేందర్ రెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. 75 కోట్ల రూపాయల వ్యయంతో కేసముద్రం మండల కేంద్రం నుండి పలు వైపులా 4 వరుసల రహదారుల నిర్మాణం చేపడతామన్నారు. కేసముద్రంలో అగ్నిమాపక కేంద్రం ఏర్పాటుతో పాటుగా డిగ్రీ కళాశాల మంజూరు చేయడమే కాకుండా ఈ విద్యా సంవత్సరం నుండే ప్రభుత్వ జూనియర్ కళాశాలలో డిగ్రీ కళాశాల తరగతుల్ని నిర్వహించాలని విద్యాశాఖ అధికారులకు సూచించారు. మహబూబాబాద్ ఆర్టీసీ డిపోకు 20 నూతన బస్సులు మంజూరయ్యాయన్నారు. నూతనంగా ఏర్పాటైన ఇనుగుర్తి మండల కేంద్రంలో 10 ఎకరాల స్థలం చూపితే ఆ స్థలంలో ప్రభుత్వ కార్యాలయాల నిర్మాణం చేపడతామన్నారు.
ఊపండి సార్, ఊపండి ఊపండి సార్, పైగా సార్ ఇంకా.
గ్రామ పెద్దలకు, ముఖ్యంగా ఈరోజు మన మహబూబాబాద్ నియోజకవర్గంలోని కేసముద్రం మండల హెడ్ క్వార్టర్స్ నుంచి ముఖ్యమంత్రి గారి ఒక విజన్ ఏదైతే ఉందో ఈ రాష్ట్రం లోపట పేద ప్రజలకు అందుబాటులో ఉండే రవాణా వ్యవస్థ అయిన ఆర్టీసీ గ్రామ గ్రామాలకు విస్తరించాలని ఈ ప్రభుత్వం చెప్పిన దాని ప్రకారం జనాభాలో 50% ఉన్న మహిళలకు ఉచితంగా రవాణా సౌకర్యాన్ని కల్పిస్తున్న ఈ ప్రభుత్వం నూతనంగా కొత్త రూట్లలో బస్సులను ఇంట్రడ్యూస్ చేయాలని, కొత్త బస్సులను కూడా ప్రజల అవసరార్థం పెంచాలని గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు కానివ్వండి, గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రం మీద, ముఖ్యంగా ప్రజా రవాణా వ్యవస్థ మీద చూపుతున్న పట్టుదల కానివ్వండి, ఇవాళ స్థానికంగా ఉన్న శాసనసభ్యులు కేసముద్రం నుండి ప్రజల కోరిక ఉన్నది, వేములవాడకు ఒక బస్సు కావాలి, భద్రాచలంకు ఒక బస్సు కావాలి, మహబూబాబాద్ బస్ డిపో కూడా కొత్త బస్సులు ఒక 15 నుంచి 20 బస్సులు మహబూబాబాద్ డిపోకి ఇవ్వాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసి ప్రత్యేకంగా కోరిన సందర్భం లోపట రవాణా శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు వెంటనే స్పందించి మా అందరి కోరిక మీద ఈరోజు ఈ రెండు బస్సులను ఇక్కడి నుంచి స్టార్ట్ చేయడం మంత్రివర్యులకు కానివ్వండి, గౌరవ ముఖ్యమంత్రి గారికి మహబూబాబాద్ నియోజకవర్గ ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో రవాణా వ్యవస్థని ఈ నియోజకవర్గం లోపట, మహబూబాబాద్ జిల్లా లోపట, మహబూబాబాద్ డిపోను అభివృద్ధి చేస్తున్న లోపట స్థానిక శాసనసభ్యులు, స్థానిక పార్లమెంట్ సభ్యులు, ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజాప్రతినిధులందరి సహకారంతో ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తాం. అభివృద్ధిలో రాష్ట్రంలో ఉన్న టాప్ 10 నియోజకవర్గాలల్లా మహబూబాబాద్ను కూడా ఒక నియోజకవర్గంగా నిలబెట్టాలని చేసే మన ప్రయత్నానికి రాజకీయాలకు అతీతంగా, రాజకీయాలు అనేది ఎన్నికల వరకే పరిమితం. మొదటి నుంచి కూడా ఈ నియోజకవర్గంలో ఒక కొంత చక్కటి వాతావరణం ఉంటుంది. ఆ వాతావరణానికి తగ్గట్టుగా కేసముద్రం మండలంలో ఇంకొంచెం ముందు నుంచి కూడా కొంత ఒక సిస్టమ్గా అందరు కలిసి పనిచేసడం అనేది అలవాటు. అభివృద్ధి అనేది రాజకీయాలు పక్కకు పెట్టేసి అందరం కలిసి ఎదురుంటే కొన్ని పనులు అయ్యే అవకాశం ఉన్నది. కాబట్టి కొన్ని మీరు ఎక్కడనైతే మీరు ల్యాండ్స్, గవర్నమెంట్ ల్యాండ్స్ కానివ్వండి, ల్యాండ్ ఎక్కడైనా ఇచ్చే వాళ్ళు కానీ ఉండేతుంటే అక్కడికి ఇన్స్టిట్యూషన్స్ పట్టుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం, ఇన్స్టిట్యూషన్స్ తెచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. కానీ ల్యాండ్ మాత్రం కొంత అవైలబిలిటీ ఎక్కడెక్కడ ఉన్నదో కొంత సహకరించే ప్రయత్నం చేయండి. వీటితో పాటు కూడా ఈ ప్రభుత్వం చాలా అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు పోతుంది. ఇవాళ 200 యూనిట్ల కరెంటు ఫ్రీ కానివ్వండి, ఇవాళ ఏదైతే రైతులకు రేపు వచ్చే ఆగస్టు 15 లోపట ఎట్ ఏ టైం 2 లక్షల రూపాయల రుణమాఫీ ఎట్ ఏ టైం చేయబోతున్నాం. చరిత్రలో ఎప్పుడు కూడా ఏదైతే సొసైటీ వ్యవస్థకు సంబంధించి 5,100 కోట్ల రూపాయలు సొసైటీలలో అప్పులుగా రైతులు ఉన్నారు. 98.2% ఏదైతే ఉన్నారో వాళ్ళు 2 లక్షల రూపాయల లోపు ఉన్నారు. దాంతోపాటు కమర్షియల్ బ్యాంకులలో కూడా మొత్తం కలిపి 31,000 కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం రైతులకు చరిత్రలో దేశంలో ఎక్కడ జరగని విధంగా ఏడ చెప్పని విధంగా ఆగస్టు 15 అంటే 15వ తారీఖు వరకు మేము ముందుకు పోతున్నాం. త్వరలోనే ఈ రుణమాఫీ మొదలవుతుందని చెప్పి తెలియజేసుకుంటూ స్థానిక శాసనసభ్యుల ఆధ్వర్యంలో కూడా నెక్స్ట్ 1 మంత్ లోపల పేద ప్రజలకు సంబంధించి ప్రతి నియోజకవర్గానికి రాష్ట్రం లోపల 4.5 లక్షల ఇండ్లు ఇస్తున్నాం. ప్రతి నియోజకవర్గానికి కూడా 3,500 ఇండ్లు తొందరలోనే పేదవాళ్లకు, ఎందుకంటే గత 10 సంవత్సరాల నుంచి గ్రామాలలో ఇండ్ల వ్యవస్థ అనేది లేకుండా పోయింది. ఇవాళ తిరిగి కట్టుకునే ప్రతి ఒక్కరికి కూడా పేదవాళ్లకు 5-5 లక్షల రూపాయలు ఈ ప్రభుత్వం చేస్తుంది. ఎస్సీ ఎస్టీలకు సంబంధించి 6 లక్షల రూపాయలు ఈ ప్రభుత్వం ఇవ్వబోతుంది. కాబట్టి ఇండ్ల పరంగా కూడా నెక్స్ట్ 4 years 5 years term లోపల ఏదైతే ఈ శాసనసభ్యుల వారి టర్మ్ లోపట్నే ప్రతి నియోజకవర్గానికి మినిమం 15,000 నుంచి 20,000 ఇండ్లు ఇచ్చే విధంగా మేము ప్లాన్ చేస్తున్నాం. అభివృద్ధిలో ముందుకు పోయే ప్రయత్నం చేస్తాం.